Pahalgam దాడిలో పోయింది ఇరవై ఆరు ప్రాణాలే కాదు, వేల లక్షల బతుకులు కూడా. భూతల స్వర్గంగా పేరున్న కశ్మీర్ టూరిజాన్ని ముష్కరులు దెబ్బతీశారు. పర్యాటకం మీదే ఆధారపడి జీవితాలను నెట్టుకొస్తున్న చాలామంది పొట్టగొట్టారు. నాలుగేళ్లుగా పుంజుకుంటున్న పర్యాటక రంగంపై ఉగ్ర దాడితో నీలి నీడలు అలుముకున్నాయి. దీంతో రెండున్నర లక్షల మంది కశ్మీరీల జీవనోపాధి ఇప్పుడు పెద్ద ప్రశ్నార్థకంగా మారింది. ఉగ్రదాడి లోకల్ కశ్మీరీల జీవితాలను ఎలా ప్రభావితం చేసింది? వాళ్ల జీవితాలు ఎలా నడుస్తున్నాయి?
భూతల స్వర్గం కశ్మీర్ వెలవెల. ఉగ్రదాడితో టూరిజంపై భారీ ఎఫెక్ట్. రెండున్నర లక్షల కశ్మీరీల బతుకులపై దెబ్బ. ఉగ్రదాడితో పదమూడు లక్షల బుకింగ్లు రద్దు. కశ్మీర్ టూరిజం కోలుకునేది ఎప్పుడు? కశ్మీర్ భూతల స్వర్గం. ప్రతి భారతీయుడు కనీసం ఒక్కసారైనా సందర్శించాలని కలలుగనే ప్రాంతం. అందమైన లోయలు, మంచుతో కప్పి ఉండే శిఖరాలు, ప్రశాంతమైన సరస్సులు లక్షలాది పర్యాటకులను ఆకర్షిస్తాయి. ఇలాంటి అందమైన నేలపై పెహల్గాం ఉగ్రదాడి అలజడి సృష్టించింది. అమాయక పర్యాటకులను, స్థానికులను లక్ష్యంగా చేసుకుని జరిపిన అకృత్యం కశ్మీర్లో శాంతిని, స్థిరత్వాన్ని దెబ్బతీయాలనే ఉగ్రవాదుల పన్నాగాలను మరోసారి బయటపెట్టింది. ఈ దాడి తరువాత భయంతో వేలాది మంది పర్యాటకులు కశ్మీర్ను విడిచి వెళ్లారు. చాలా మంది తమ ప్రయాణాలను, టికెట్లను రద్దు చేసుకున్నారు. దీంతో కశ్మీర్ పర్యాటక రంగం ఒక్కసారిగా కుదేలయ్యే పరిస్థితి ఏర్పడింది. వేసవిలో కశ్మీర్కు పర్యాటకుల తాకిడి ఎక్కువగా ఉంటుంది. ఏడాది పొడవునా ఎదురుచూసే ఈ సీజన్లోనే స్థానికులకు ఆదాయం, ఉపాధి లభిస్తాయి. పెహల్గాం, గుల్మార్గ్, శ్రీనగర్ లాంటి ప్రాంతాల్లో చాలామంది టూరిజం మీదే ఆధారపడి బతుకుతున్నారు. పహల్గాం ఉగ్రదాడి పర్యాటకుల విశ్వాసాన్ని దారుణంగా దెబ్బతీయడమే కాకుండా దాదాపు రెండున్నర లక్షల మంది కశ్మీరీల జీవనోపాధి, కశ్మీర్ లోయ ఆర్థిక వ్యవస్థ మొత్తాన్ని ప్రశ్నార్థకం చేసింది. పెహల్గాం బైసరన్ లోయలో దాడి ప్రభావంతో కశ్మీర్లో పర్యటించేందుకు సిద్ధమైన వేలాది మంది పర్యాటకుల్లో దాదాపు తొంభై శాతం మంది ఇరవై నాలుగు గంటల వ్యవధిలోనే విమాన టికెట్లు రద్దు చేసుకున్నారు. ఇప్పటి వరకు ఏకంగా పదమూడు లక్షల బుకింగ్స్ క్యాన్సిల్ అయినట్టు తెలుస్తోంది. మామూలుగా ఏప్రిల్ నుంచి ఆగస్టు వరకు కశ్మీర్కు ఇరవై ఐదు లక్షల మంది వరకు పర్యాటకులు వస్తుంటారు. అయితే పహల్గాం ఘటన తరువాత ఏర్పడిన భయాలతో అందులో తొంభై శాతం మంది వచ్చే పరిస్థితి లేకుండా పోయింది. ఉగ్రదాడి తరువాత కశ్మీర్ లోయల్లో మళ్లీ నిశ్శబ్దమే ఆవరించే పరిస్థితులే కనిపిస్తున్నాయి.
పహల్గాంలో జరిగిన ఉగ్రవాది దాడులు తప్పకుండా టూరిజం మీద పెద్ద ఇంపాక్ట్ ఉంటుంది. షాక్ అనేది వచ్చింది. మొత్తం భారతదేశం అంతా ఇలా జరిగిందని ప్రభుత్వం ప్రొటెక్ట్ చేయలేకపోయిందని కొన్ని రోజుల పాటు ఇలా జరుగుతూ ఉంటుంది. కానీ రోజు రోజు చూసేది ఏంటంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా యాక్టివ్ అయిపోయింది, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా తప్పకుండా యాక్షన్ తీసుకుంటుంది, ఇది ఒక పొరపాటు జరిగిపోయింది అని చెప్పటం చాలా కేర్ఫుల్గా కూడా ప్రజలు వాచ్ చేస్తున్నారు. గవ మోడీ గవర్నమెంట్ ఎలా రియాక్ట్ అవుతుంది, సెక్యూరిటీ లోకల్గా ఏం చేస్తుంది, వెనకాల ఉన్న పాకిస్తాన్ చేయించిన దాని మీద ఏం చేస్తుందంటే తప్పకుండా పాకిస్తాన్ మీద సీరియస్ యాక్షన్ తీసుకోవటం మొదలుపెట్టింది గవర్నమెంటు.
షికారా నడిపేవారు, హోటళ్లు, రెస్టారెంట్లు, గుర్రాల వ్యాపారులు, హస్తకళల వస్తువులు అమ్మేవారు, ఇలా చాలామంది టూరిజం మీద ఆధారపడే జీవనం సాగిస్తున్నారు. వీళ్లందరి బతుకులను కొట్టినట్లే ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు నాటికి జమ్మూ కశ్మీర్ను దేశంలోనే కాదు ప్రపంచంలోనే అత్యంత ప్రాచుర్యం పొందిన పర్యాటక ప్రదేశంగా మార్చాలని కేంద్రం నిర్ణయం తీసుకుంది. దీనికోసం ఏటా రెండు వేల కోట్ల రూపాయల పెట్టుబడి లక్ష్యాన్ని నిర్దేశించుకుంది. పర్యాటకాన్ని ప్రోత్సహించడానికి అడ్వెంచర్ టూరిజం, వెల్నెస్ టూరిజం, కుంకుమ పువ్వు పర్యాటకం, వారసత్వ సాంస్కృతిక పర్యాటకాన్ని ప్రోత్సహించడంపై దృష్టి సారించారు. ఇప్పుడీ ఉగ్రదాడి తరువాత వీటన్నింటిపైన ప్రభావం పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. లోయలో పర్యాటకం తగ్గడంతో పాటు పండ్ల వ్యాపారంపై కూడా ఎఫెక్ట్ కనిపించే అవకాశముంది. కుప్వారా, బందిపోరా, బారాముల్లా, బడ్గాం వంటి జిల్లాల్లోని వేలాది మంది రైతులు, కూలీల జీవనోపాధి దెబ్బతినే ప్రమాదముంది. జమ్మూ కశ్మీర్ జీడీపీలో టూరిజానిది ఎనిమిది శాతం వాటా. అయితే ఇప్పుడు దానిమీద ఎఫెక్ట్ పడుతోంది. కొన్నేళ్లుగా ఉగ్రవాదం తగ్గుముఖం పట్టడంతో పాటు ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు తరువాత జమ్మూ కశ్మీర్లో టూరిజం పెరిగింది. భయాలన్నింటినీ పక్కనబెట్టి పర్యాటకులు తమ విష్లిస్ట్లో ఈ ప్రాంతాలను చేర్చుకుంటున్నారు. ఇలాంటి టైంలో ఉగ్రదాడి జరగడంతో పాత భయాలు మళ్లీ మొదలయ్యాయి. ఇది పర్యాటకం మీద ప్రభావం చూపిస్తోంది. పెహల్గాం ఘటన తరువాత టూరిస్టులు కనిపిస్తున్నా మునుపటి స్థాయిలో సందడి లేదు.
పర్యాటకులను లక్ష్యంగా చేసుకోవడం ద్వారా కశ్మీర్ బతుకులను దెబ్బతీసి ఆర్థిక వ్యవస్థను కుప్పకూల్చాలనేది ఉగ్రవాదుల కుట్రగా కనిపించింది. మరిప్పుడు కశ్మీర్ టూరిజం మళ్లీ కోలుకునేది ఎప్పుడు? ఎలాంటి చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది? ఉగ్రవాదుల కుట్రలను తిప్పికొట్టేందుకు జనాలే సిద్ధమయ్యారా? సోషల్ మీడియాలో కనిపిస్తున్న ట్రెండ్ ఏంటి?
Article three seventy రద్దు తరువాత జమ్మూ కశ్మీర్కు పర్యాటకుల తాకిడి పెరిగింది. రెండు వేల ఇరవై రెండులో ఇరవై ఆరు లక్షల మంది టూరిస్టులు జమ్మూ కశ్మీర్లో పర్యటించగా రెండు వేల ఇరవై మూడులో ఇరవై ఏడు లక్షలు, రెండు వేల ఇరవై నాలుగులో ముప్పై ఐదు లక్షల మంది టూరిస్టులు వచ్చారు. ఈ ఏడాది మొదటి మూడు నెలల్లోనే సుమారుగా ఐదు లక్షల మంది టూరిస్టులు ఈ ప్రాంతాన్ని సందర్శించారు. జమ్మూ కశ్మీర్ వార్షిక పర్యాటక పరిశ్రమ విలువ దాదాపు పన్నెండు వేల కోట్లు. రెండు వేల ముప్పై నాటికి దీని విలువ ముప్పై వేల కోట్లకు పెరుగుతుందని అంచనా. జమ్మూ కశ్మీర్ను, లద్దాఖ్ను కేంద్రపాలిత ప్రాంతాలుగా చేసిన కేంద్రం ఏటా స్థానికంగా దాదాపు యాభై వేల మందికి ఉపాధి కల్పించేలా, రెండు వేల కోట్ల వార్షిక పెట్టుబడులను ఆకర్షించేలా రెండు వేల ఇరవైలో ప్రత్యేక పర్యాటక పాలసీని తీసుకొచ్చింది. ఇలాంటి జమ్మూ కశ్మీర్ ఇప్పుడు ఉగ్రదాడితో వెలవెలబోతోంది. పర్యాటకాన్ని లక్ష్యంగా చేసుకోవడం ద్వారా కశ్మీర్ ఆర్థిక వ్యవస్థను కుప్పకూల్చాలని టెర్రరిస్టులు ప్లాన్ చేస్తున్నారు. కశ్మీర్ను భారత్ నుంచి దూరం చేయడానికి, కశ్మీరీలను ఒంటరి చేయడానికి వారు చేస్తున్న ప్రయత్నాల్లో ఈ దాడులు ఒక భాగమనే అభిప్రాయాలు ఉన్నాయి. పర్యాటకుల రాకపోకలు తగ్గిపోతే కశ్మీర్ను వేరు చేయడం ఈజీ అవుతుందని పెహల్గాం దాడికి పాల్పడ్డారు.
కాశ్మీర్లో టూరిస్ట్ బౌన్స్ బ్యాక్ అవడానికి ఆల్రెడీ సెంట్రల్ గవర్నమెంట్ మంచి యాక్షన్ తీసుకున్నారు. ఏప్రిల్ ఇరవై నాలుగుని దేశవ్యాప్తంగా పొలిటికల్ లీడర్స్ మీటింగ్లో అమిత్ షా ఫస్ట్ అన్న మాట ఏంటంటే, మేము తప్పు చేశాం, మేము పొరపాటు చేశాం, సరైన సెక్యూరిటీ ప్రొవైడ్ చేయలేదు పహల్గాంలో, ఏదో కారణానికి ఇది కొంచెం మేము పొరపాటు జరిగిపోయింది, ఇది మళ్ళీ జరగను అని ఎప్పుడైతే ఆయన ఒప్పుకున్నారో రాజకీయ పార్టీలు కూడా చాలా మెచ్చుకున్నారు. ఇది చాలా మెచ్యూర్గా గవర్నమెంట్ డీల్ చేస్తుంది, ఏమీ అవ్వలేదు, మా తప్పు లేదు అని అబద్ధాలు ఆడి చెప్పట్లేదు, పొరపాటు అయిపోయింది, మేము సరిదిద్దుకుంటా ఉన్నాక ఇది పెద్ద ఎఫెక్ట్ టూరిజం మీద.
పెహల్గాం దాడి తరువాత దేశమంతా ఎమోషనల్గా రియాక్ట్ అవుతోంది. కశ్మీర్ మనది అంటూ ప్రతి ఒక్కరూ ముందుకొస్తున్నారు. ఉగ్రవాదుల కుట్రను తిప్పికొట్టేందుకు రెడీ అయ్యారు. మరీ ముఖ్యంగా యూత్లో ఒక కొత్త స్ఫూర్తి కనిపిస్తోంది. కశ్మీర్ మనది, మనందరిది, అక్కడికి వెళ్లే హక్కు మనకుంది, ఎవరూ మనల్ని భయపెట్టలేరు అంటూ సోషల్ మీడియాలో ప్రచారం మొదలుపెట్టారు. కశ్మీరీలకు అండగా ఉండాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని పిలుపునిస్తున్నారు. బాలీవుడ్ యాక్టర్ అతుల్ కులకర్ణి అయితే పెహల్గాం ప్రాంతాన్ని సందర్శించి మరీ ఉగ్రవాదులకు భయపడబోమని చాటి చెప్పారు. ఆయన సందేశం దేశవ్యాప్తంగా చాలా మందిని ప్రభావితం చేసింది, యువతను కదిలిస్తున్నాయి. ఇకటు మరికొందరు సెలబ్రిటీలు ముందుకొచ్చి భయాలను పోగొట్టాల్సిన అవసరముంది, అప్పుడే కశ్మీర్కు మళ్లీ కళ.
జమ్మూ కశ్మీర్కు మద్దతుగా నిలవడమంటే పర్యాటకానికి మాత్రమే సపోర్ట్ ఇచ్చినట్లు కాదు. ఇది దేశ సమైక్యతకు, కశ్మీరీల ఆత్మస్థైర్యానికి మనమిచ్చే మద్దతు అన్నది మాత్రం క్లియర్. మన పర్యాటకాన్ని మనం బలోపేతం చెయ్యాలి. ఉగ్రవాదుల ఆటలకు చెక్ పెడుతూ కశ్మీర్ భారతదేశంలో అంతర్భాగమని, కశ్మీరీలకు దేశ జనాలు ఎల్లప్పుడూ అండగా ఉంటారని గట్టిగా చాటి చెప్పే టైమొచ్చిందనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి.